హలో ఎవ్రీవన్, మీలో ఎంతమంది నాలా ఉంటారో కామెంట్ సెక్షన్లో comment చేసేయండి. నాలా అంటే ఎలాగమ్మా అని మీరు అడగచ్చు, చెప్తాను, కానీ వీడియో లాస్ట్లో చెప్తాను. మరి నేను ఆ విషయం చెప్పేలోపు మీరెందుకు ఖాళీగా ఉండడం, రండి ఈలోపు మ్యాంగో మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్కి వెళ్ళి 3 కిలోస్ మ్యాంగోస్ అయితే తెచ్చారు. బట్ ఒక్క మ్యాంగో కూడా స్వీట్నెస్ లేదనమాట. మరి మ్యాంగోస్ని ఏం చేయాలా అని ఆలోచిస్తే మా వారు ఇంట్లోనే ఉన్నారనే సంగతి గుర్తొచ్చింది. అదేంటది, మ్యాంగోస్ చేయడానికి మీ వారి ఇంట్లో ఉండడానికి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? మరి మన మీదనే ఎక్స్పీరియన్స్ చేయాలంటే వాళ్ళ మీద ఎక్స్పెరిమెంట్ చేయాలి కదా. సరే సరే, సీరియస్ అవ్వకండి. ఇప్పుడు మ్యాంగో షేక్ ఎలా చేయాలో కన్ఫర్మ్గా చెప్పేస్తానులేండి. ఫస్ట్ అయితే నేను ఒక 2 మ్యాంగోస్ని తీసుకొని ఒక మ్యాంగోని డీప్ ఫ్రీజర్లో, ఇంకో మ్యాంగో నార్మల్ ఫ్రీజర్లో పెట్టుకొని 1 అవర్ తర్వాత తీసి డీప్ ఫ్రీజర్లో పెట్టిన మ్యాంగోని పీలప్ చేసి స్లైసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. నార్మల్ ఫ్రీజర్లో పెట్టిన మ్యాంగోని వచ్చేసి పీలప్ చేసి దాన్ని గుజ్జు మొత్తం తీసుకొని ఒక 2 tables of sugar, 2 tables of milk వేసి ఫైన్గా పేస్ట్లా చేసుకున్నాను అనమాట. నేనైతే ఫైనల్గా మిల్క్ షేక్ రెడీ అయిపోయిందని చెప్పి రోజ్ సిరప్ అదే ఈ రూఫ్ జోతో అయితే డెకరేట్ చేసి ఇచ్చానండి. ఇచ్చేసరికి మా మాస్టర్ అన్నారు, నువ్వు చేసింది మ్యాంగో మిల్క్ షేక్ కాదు, మ్యాంగో స్మూతీ తయారు చేసావు అన్నారు. ఏదో ఒకట్లే, తయారు చేయడమే ఎక్కువ, మిల్క్ షేక్ అయితే పాలు ఎక్కువ వేస్తాం, స్మూతీ అయితే పాలు తక్కువ వేస్తాం అంతే కదా, ఆ మాత్రం దానికి నువ్వు వచ్చేయలేదు ఇచ్చేసావా నానాలా అని నేను మనసులో అనుకుని సైలెంట్ అయిపోయానండి, బయటకు అనలేదు. బయటకు అన్నాం అనుకోండి అసలే ఎండలు బయట మండిపోతున్నాయి, ఇంకా లోపల ఉన్న ఈ ఎండ కూడా మండిపోలే అని చెప్పి నేను అందుకే బయటకు అనలేదు, సైలెంట్గా ఉన్నాను. ఫైనల్గా మిల్క్ షేక్ అని చెప్పిన స్మూతీ అయితే చాలా బాగుంది, టేస్ట్గా ప్రిపేర్ చేసామని చెప్పి అయితే మెచ్చుకున్నారు. సరే ఇంకా దాని సంగతి పక్కన పెట్టేసి ఈ గ్లాస్లో ఇప్పుడు ఒక మెటీరియల్ వేసాను కదా, దాని గురించి మీకు ఎవరికైనా తెలిసినా దాని నేమ్ తెలిసినా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో లాస్ట్లో ఒక విషయం చెప్తాను అన్నాను కదా, యాక్చువల్గా ఫ్రూట్స్ ఒరిజినల్ టేస్ట్ని క్యాచ్ చేయడానికి నేను ఎప్పుడు కూడా వెయిట్ చేస్తాను, అంతేకాని ఈ మిల్క్ షేక్స్, స్మూతీస్, జ్యూసెస్ని ప్రిఫర్ చేయను అనమాట. ఏదో అప్పుడప్పుడైతే ఓకే, కానీ రెగ్యులర్గా అయితే నేను కొంచెం వీటిని ఎంకరేజ్ చేయను అనమాట. నెక్స్ట్ వచ్చేసి అందుకని చెప్పి ఫ్రూట్ని ఫ్రూట్లో ఎంతమంది తీసుకుంటారు, నాలా ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అని వీడియో ఫస్ట్లో అయితే చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి ఆ గ్లాస్లో వేసిన మెటీరియల్ అలాగే ఈ లెమన్ జ్యూస్తో నేను నెక్స్ట్ ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్.